హాయ్ అండి, నేను ఇవాళ చింత చిగురు కోడిగుడ్డు కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కోడిగుడ్లు, చింత చిగురు. ఇట్లా తాలింపు చేసేసుకున్నానండి. తాలింపు చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మగ్గాలండి కాసేపు. ఇట్లా ఉల్లిపాయలన్నీ మగ్గిపోవాలండి. ఉల్లిపాయలన్నీ మగ్గిపోయిన తర్వాత చింత చిగురు వేసుకోవాలి. ఇట్లా చింత చిగురు వేసుకోవాలి. చింత చిగురు కూడా మగ్గిపోవాలి, బాగా మగ్గిపోవాలి చింత చిగురు కూడా. అసలు మా సైడ్ ఈ చింత చిగురు ఇవి మాకు అసలు తెలియదండి చిన్నప్పుడు. మాకు సిటీ కూడా ఒక విజయవాడ ఒక అరగంట ప్రయాణం ఉంటుంది. మేము ప్రత్యేకంగా వెళ్ళినప్పుడు చింత చిగురు ఉండదు, ఉండప్పుడు మేము వెళ్ళమండి విజయవాడ. విజయవాడ మార్కెట్లో దొరికిద్ది కానీ మా చిన్నప్పుడైనా చింత చిగురు దొరికేటప్పుడు మేము వెళ్ళమండి. మేము వెళ్ళినప్పుడు చింత చిగురు ఉండదు. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఏడకొచ్చిన తర్వాత కోడూరు వచ్చేసిన తర్వాత ఎక్కడ చూసినా చింత చెట్లే. మేము ఎండాకాలం వస్తే చింతకాయలు, పండు చింతకాయలు అమ్ముతారు. ఆ పండు చింతకాయలని తీసుకొని కొను కేజీ వంద రూపాయలండి. ఇత్తులు ఓన్లీ పైన బెరడు ఒకటే తీసేసిస్తారు. ఇక చింత కేజీ వంద లెక్క ఈ సంవత్సరం కూడా కొనుక్కున్నాము. కొనుక్కొని ఇత్తనాలు మేమే తీసుకోవాలి. ఇత్తనాలు తీసుకొని ఏనాలు తీసుకొని చింతపండుని కాసేపు ఎండలో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటామండి. ఇట్లా త్రీ ఎగ్స్ వేసేసుకున్నాను. ఈ త్రీ ఎగ్స్ వేసుకున్న తర్వాత కొంచెం కలవబెట్టుకోవాలండి. ఇట్లా కొంచెం కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం ప్లేట్ పెట్టుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం కొంచెం పసుపు, కర్రీకి సరిపడా కారం, మనకు తగ్గట్టు సాల్ట్ అండి వేసుకోవాలి. కొంచెం చింత చిగురు పులుపు కాబట్టి కొంచెం ఉప్పు కారాలు ఎక్కువే పడతాయండి. కొంతమంది ఎల్లుల్లిపాయలు తాలింపులు వేసుకుంటారండి. నేను ఎక్కువ శాతం ఇట్లా ఉప్పు కారం వేసినప్పుడే వేస్తాను. అంతా కలవబెట్టుకోవటం, ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. చింత చిగురు కోడిగుడ్డు కర్రీ రెడీ అండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని తిని చూసి చెప్పండి. ఇది మా కోడూరు స్పెషల్. గుంటూరు కారం నూజివీడు మామిడి అన్నట్టు మా కోడూరుకి చింత చిగురు కోడిగుడ్డు కర్రీ స్పెషల్. బాయ్.